ప్రాణం పోయినా తులారాశివారు ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. మీకు తెలియకుండా ఆమె మీ జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తుంది. మిస్ అవ్వకుండా చూడాల్సిన వీడియో. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి సమస్యలకు పరిష్కారం చెబుతున్నారు. Phone number 8885583632.
తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. అయితే తులారాశి వారి జీవితంలో ఒక స్త్రీ అదృష్ట దేవతగా చెప్పుకోవచ్చు. ఈ స్త్రీని మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో దూరం చేసుకోకండి. ఎందుకంటే ఈ స్త్రీ వల్ల మీ కుటుంబ జీవితంలో కానీ లేదా మీ యొక్క వ్యక్తిగత వ్యాపార జీవితంలో ఎంతో అదృష్టాన్ని అయితే మీరు చూడబోతున్నారు. కానీ మీకు తెలుసో తెలియకో ఈ స్త్రీతో వివాదం పెట్టుకుని దూరం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వెంటనే వీడియోని చూసి ఆ స్త్రీ ఎవరో తెలుసుకుని ఆమెతో మీరు ఏ విధంగా నడుచుకోవాలో తెలుసుకోండి. మొదటగా రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు కనుక పరిశీలించినట్లయితే తులారాశి వారిలో క్రియేటివిటీ అనేది అధికంగా ఉంటుంది. అంటే ఎప్పుడు ఎవరైనా ఏదైనా పని చేస్తే అదే చెయ్యాలని అనుకోరు, దానికి ఇంకా మంచిగా అంటే కొత్తదనాన్ని యాడ్ చేయాలని అనుకుంటారు. ఈ యొక్క ఏదైతే ఆలోచన విధానం ఉందో దీనిని వ్యాపారంలో కూడా చూపించడం వల్ల వ్యాపారంలో ఎప్పుడూ కూడా తనదైన శైలిలో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా ఎంతమంది పోటీదారులు ఉన్నప్పటికీ కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంటారు. అలానే వ్యాపారం చేసే పద్ధతుల పట్ల కూడా అంతే శ్రద్ధగా ఉంటారు. వ్యాపార విషయంలో మీరు నమ్మినటువంటి సిద్ధాంతాలను ఎప్పుడూ విడిచిపెట్టరు. ఏదో లాభం కొరకు వ్యాపారం చేసేయడం కాకుండా చేసే తీరు కూడా నిజాయితీగా ఉండాలని, తమని నమ్మిన వారు ఎవరిని కూడా మోసం చేయకూడదని అనుకుంటూ ఉంటారు. మీరు నమ్ముకున్నటువంటి విలువలు సిద్ధాంతాల వల్ల ఎప్పటికైనా కూడా మీరు ఖచ్చితంగా నెంబర్ 1 స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారు ఆలస్యమైనప్పటికీ కూడా జీవితంలో అపర కోటీశ్వర్లు అవుతారు. కానీ ఈ ఐశ్వర్యాన్ని అంతటికీ అనుభవించడానికి ముందు జీవితంలో ఎన్నో కష్టాలు అయితే ఈ రాశివారు ఎదుర్కొన్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల్లో ఏకాగ్రత పెరుగుతుంది. వారు గతంలో చేసినటువంటి కొన్ని తప్పులు ఏవైతే ఉన్నాయో లేదా చెడు స్నేహాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల జరిగినటువంటి నష్టాన్ని తెలుసుకొని ఇప్పటి నుండైనా మారాలనే వ్యక్తిత్వం అనేది వారిలో పెరుగుతుంది. విద్యార్థులు తమ తప్పును తాము తెలుసుకొని ఇప్పటి నుండి కూడా చదువు మీద దృష్టి పెడతారు. వృత్తి సంబంధిత కోర్సుల్లో ప్రావీణ్యం సంపాదించుకుంటారు. విద్యార్థులు పరీక్షలకు ప్రిపేర్ అవుతారు. అంటే కాంపిటేటివ్ కానీ లేకపోతే ప్రవేశ పరీక్షలు, ప్రభుత్వానికి సంబంధించిన పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో శ్రద్ధ పెడతారని చెప్పుకోవచ్చు. అలానే గతంలో చేసిన తప్పులు ఏవి కూడా రిపీట్ కాకుండా చూసుకుంటూ ముందుకు జీవితాన్ని సాగిస్తారు. తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టే విధంగా మీ పనులు ఇప్పటి నుండి కూడా సాగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం మాట పడే మనస్తత్వం ఉండదు. ఉద్యోగ ప్రదేశంలో ఎప్పుడూ కూడా తన పని ఏదైతే ఉందో తాను చేసుకోవడం, ఏదైనా అవసరమైతే ఇతరులకి సహాయం చేయడం తప్ప అనవసర సంభాషణలు కానీ అనవసరంగా ఉద్యోగ ప్రదేశంలో ఎక్కువగా మీటింగ్లు పెట్టడం ఇటువంటివేవి కూడా ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. అలానే ఉద్యోగ ప్రదేశంలో ఈ సమయంలో ఒక స్త్రీతో మీకు వివాదం ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కానీ ఈ స్త్రీని మీరు జీవితంలో దూరం చేసుకోకండి. ఎందుకంటే ఈవిడ వల్ల మీరు భవిష్యత్తులో ఎంతో లాభం పొందబోతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో కొంతమంది స్త్రీల వల్ల మీకు ఉద్యోగాలు కూడా వచ్చి ఉంటాయి. అయితే అలాంటి స్త్రీతో మీకు ఈ సమయంలో వివాదం ఏర్పడే అవకాశం ఉంది కనుక మీరే కొంచెం తగ్గి వ్యవహరించుకోవడం మంచిది. ఎందుకంటే ఈ స్త్రీ మీ జీవితానికి ఒక దారిచ్చింది. దానితో పాటుగా భవిష్యత్తులో కూడా మీ ఎదుగుదలకు ఎంతగానో సహాయపడుతుందని చెప్పుకోవచ్చు. ఈ స్త్రీని కనుక మీరు దూరం చేసుకుంటే మీరే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే తులారాశికి సంబంధించి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్ విషయంలో తులారాశి వారు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. కెరియర్కి సంబంధించి ఈ సమయంలో అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కానీ చిన్న అవకాశం అని, విద్యార్హతకు తగినది కాదని, లేదా తక్కువ జీతమని ఇలా మీరు ఏ ఒక సాకులతో మీకు వచ్చినటువంటి ఉద్యోగ అవకాశాలు కనుక వదులుకున్నట్లయితే మీరు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అలానే కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో ఎంత తగ్గి వ్యవహరించుకుంటే అంత బాగుంటుంది. అంటే ప్రతిదానికి కూడా వివాదాలకు వెళ్ళిపోకుండా ఆలోచించి వ్యవహరించుకున్నట్లయితే అన్నీ అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారిలో చురుకుదనం అనేది అధికంగా కనిపిస్తుంది. ఎప్పుడు కూడా తన చుట్టూ ఎంత నిరుత్సాహపరిచే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా సవాళ్ళుగా తీసుకొని ముందుకు వెళ్తారు. ఎప్పుడు కూడా నిరుత్సాహపరిపోరు. అలానే ఎప్పుడు కూడా ఎవరి నుండి మోటివేషన్ తీసుకోరు. తమల్ని తామే మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారు ఈ సమయంలో చేసే పనులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి వీలైనంత వరకు గోప్యంగా ఉంచండి. అంటే మీరు ఏదైనా ఒక పని ప్రారంభించినప్పుడు ఆ పని పూర్తయ్యాక ఎలానో నలుగురికి తెలుస్తుంది కాబట్టి ముందుగానే ఆ పని గురించి చెప్పకండి. ఇలా మీరు బయట చెప్పడం వల్లే కొన్ని పనులు మధ్యలో ఆగిపోతూ వస్తున్నాయి. కాబట్టి ఏ విషయం కూడా బయటకి చెప్పకపోవడమే మంచిది. అలానే ఈ సమయంలో వివాహ విషయాల్లో శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని పొందటం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు.
తులారాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా గృహ నిర్మాణానికి, కొనుగోలుకి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ ఏ ఒక కారణాల వల్ల ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోతూ వస్తున్నాయి. కానీ ఈ సమయంలో చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. తొందరలోనే నూతన గృహానికి సంబంధించి శుభవార్తలు కూడా వినబోతున్నారు. అలానే గృహ నిర్మాణాల్లో ఎదుర్కొన్న ఇబ్బందులన్నీ పోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు గతంలో ఎవరైతే మిమ్మల్ని ఆర్థిక పరంగా మీ పరిస్థితి బాగోలేనప్పుడు చిన్నచూపు చేసి మాట్లాడి ఉంటారో అలాంటి వ్యక్తులకి సైతం ఈ సమయంలో మీరు బుద్ధి చెప్పే విధంగా మంచి ఆర్థిక స్థితిని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఖర్చులు చాలా వరకు కూడా అదుపులో పెట్టుకుంటారు. అనవసర ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటికి చాలా వరకు కూడా దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. అలానే తీసుకునే నిర్ణయాలన్నీ కూడా ఎలాంటి సంకోచం లేకుండా ముందుకు వెళ్ళిపోండి. మీరు నమ్ముకున్నటువంటి సిద్ధాంతాల మీద ముందుకు వెళ్ళడం మంచిది. అయితే ఈ సమయంలో కొంతమంది తమ యొక్క సొంత అవసరాల కోసం, అంటే మీరు పెట్టుబడి పెట్టడం వల్ల వారికి ఆర్థికంగా హెల్ప్ అవుతుందని మిమ్మల్ని తప్పుడు విషయాల్లో పెట్టుబడి పెట్టించే విధంగా, అంటే తప్పుడుగా సలహాలు ఇస్తూ దీనిలో పెట్టుబడి పెడితే మీ యొక్క లాభం మరింత రెట్టింపు అయిపోతుందని ఇలా ఇన్వెస్ట్మెంట్ల వైపు లాగే అవకాశం ఉంది. అయితే ఇన్వెస్ట్మెంట్లు కలిసి వస్తే కానీ ఇలాంటి వాటికి మాత్రం చాలా దూరంగా ఉండటం మంచిది. బెట్టింగ్లు, జోదాల జోలికి అస్సలు వెళ్ళవద్దు. అలానే ఈ రాశికి సంబంధించిన స్త్రీలు తరచూ బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. స్థిరాస్తుల విషయంలో ఆకస్మిక ధనలాభాలు పొందుతారు. ఎవరైతే ఎంతో కాలంగా వెళ్ళాలనుకున్న తీర్థయాత్రలు, విహారయాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే విందు వినోదాల్లో కూడా చురుగ్గా పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులు కలిసి వారితో కూడా అధిక సమయాన్ని కేటాయించాలని అనుకుంటారు. ఎప్పటి నుండో చేస్తున్న రుణ ప్రయత్నాలు అన్నీ కూడా ఈ సమయంలో ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించిన వారు శుక్రవారం రోజు ఏదో ఒక వారం గుమ్మాలు పూర్తిగా శుభ్రపరచుకొని ఇంట్లో ధూపాన్ని వేయాలి. అయితే ఈ ధూపాన్ని వేసేటప్పుడు దానిలో ఆవు నెయ్యి అలానే పసుపు వేసి అన్ని గదుల్లో ధూపాన్ని వేసి తర్వాత ఇంటి ముఖద్వారానికి కుడి చేతి నుండి ఎడమ చేతి వైపుకు 3 సార్లు దిష్టి కింద తిప్పినట్టు ధూపాన్ని వేయటం వల్ల మీ ఇంటిపై ఉన్నటువంటి చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.